YM6 News కి స్వాగతం.
అనునిత్యం ప్రజాసేవలో ఉంటూ తమదైన శైలిలో ముద్ర వేసుకుంటున్న Contonment Bordu మాజీ ఉపాధ్యక్షులు Jampana Pratap, మాజీ బోర్డు సభ్యురాలు Jampana Vidyavathi నియోజకవర్గ ప్రజల మన్ననలు పొందుతున్నారు. శనివారం బోర్డు మాజీ సభ్యురాలు Jampana Vidyavathi ప్రతాప్ జన్మదినం సందర్భంగా కంటోన్మెంట్ బోర్డులో విధులు నిర్వహించే పారిశుద్ధ్య కార్మికులకు నూతన వస్త్రాలను పంపిణీ చేశారు. కుటుంబ సభ్యులు, పలువురు కార్యకర్తలు, నాయకులు, సన్నిహితులు విద్యావతికి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా Jampana Vidyavathi ప్రతాప్ మాట్లాడుతూ తన పుట్టినరోజు సందర్భంగా పారిశుద్ధ్య కార్మికులకు చీరలు పంపిణీ చేయడం ఎంతో సంతోషంగా ఉందని అన్నారు. తనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు.